దిస్ ఇస్ డాక్టర్ కేసాయి హరిత స్పీకింగ్ ఫ్రమ్ హరిణి హోమియో డిస్పెన్సరీ అండి మన క్లినిక్ థర్టీ ఫోర్ ఇయర్స్ నుంచి రన్ అవుతుంది ఒక బ్రాంచ్ అమీర్పేట్ ఇంకో బ్రాంచ్ మియాపూర్లో ఉంది సో ఇది మామూలుగా ఒక విమెన్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు వాళ్ళ హస్బెండ్ తోటి సెక్షువల్ ఇంటర్కోర్స్ చేయొచ్చా అనేది మేజర్ డౌట్ అండి ఇది యూజువలీ ఇట్ పాసిబుల్ ఇన్ ఆల్ ది త్రీ ట్రైమస్టర్స్ బట్ ఇట్ ఈస్ నాట్ అడ్వైజబుల్ డ్యూరింగ్ ద ఫస్ట్ త్రీ మంత్స్ మన ఫస్ట్ ట్రైమెస్టర్ లో ఇట్ ఇస్ నాట్ వెరీ అడ్వైజబుల్ ఎందుకంటే చాలా సెన్సిటివ్ గా ఉంటుందండి ఎంబిడేషన్ దాని వల్ల అబోర్షన్ కానీ లేదంటే మిస్క్యారేజ్ అయ్యే ఛాన్సెస్ కొంచెం ఎక్కువ ఉంటాయి సో బీయింగ్ ఫిజికలీ లిటిల్ స్టేబుల్ ఇస్ వెరీ మచ్ రిక్వైర్డ్ ఫర్ ద ఉమెన్ సో ఫస్ట్ త్రీ మంత్స్ కాకుండా మేబీ ఇన్ ద సెకండ్ ప్రైమిస్టర్ దట్ ఇస్ ఫ్రమ్ ద ఫోర్త్ మంత్ టు ద సెవెంత్ మంత్ ఆర్ సిక్స్త్ మంత్ అది ఆ టైంలో కానీ లాస్ట్ లో కూడా బిఫోర్ ద లాస్ట్ టూ వీక్స్ ఇట్ ఇస్ స్టిల్ ఓకే నాట్ అ ప్రాబ్లమ్ అండి అంటల్ అండ్ అన్లెస్ ద ఉమెన్ ఇస్ లైక్ కంఫర్టబుల్ తను కంఫర్టబుల్ గా ఉండి షీ హ్యాస్ నో అదర్ ప్రాబ్లమ్ అన్నప్పుడు యూ కెన్ గో అహెడ్ విత్ సెక్షువల్ ఇంటర్కోర్స్ నో ప్రాబ్లమ్ కానీ ఫస్ట్ ప్రైమిస్టర్ లో ఇట్ ఈస్ జనరలీ నాట్ అడ్వైజుల్